అందరికీ నమస్కారం. ఒక బాలిక దేవతైందన్న విషయం మీకు ఎవరికైనా తెలుసా? వెలివరు గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ శ్రీ వీర పేరంటాలమ్మ అమ్మవారి ఆలయ చరిత్ర మీకు చెప్పబోతున్నానండి. వీడియోలోకి వెళ్దాం. మరి అమ్మవారికి పెద్ద చరిత్రే ఉందండి. పూర్వం 1930-40 సంవత్సరంలో 13 సంవత్సరాల గల బాలిక తన కుటుంబ సభ్యులతో కలిసి వెలివర గ్రామంలో నివాసం ఉంటున్న రోజు ఆ బాలిక చుట్టుపక్కల గ్రామాల్లో పెరుగు విక్రయించుకుని తన బర్రెల మందతో తిరిగి వస్తుండగా దారిలో కొందరు జాతి వాళ్ళు ఆమెను అటకాయించి ఈ దేవాలయంలో ఉన్న ప్రదేశంలో ఒక చోట గొయ్యి తీసి ఆమెను పూడ్చిపెట్టి ఈ సంఘటన తెలిసిన తన కుటుంబ సభ్యులందరూ కూడా ఆ గ్రామాన్ని విడిచి వెళ్ళిపోయారట. తర్వాత ఆ బాలిక కలలో కనిపించి గ్రామస్తులకి గుడిని కట్టమని ఆదేశించారంట. జరిగిన విషయాన్ని తెలుసుకున్న ఆ గ్రామస్తులు ఆ అమ్మవారి ఆలయాన్ని నిర్మించారటండి. 1955వ సంవత్సరంలో ఈ ఆలయాన్ని నిర్మించడం జరిగింది. అలాగే శిలా విగ్రహాల్ని ప్రతిష్ఠించారట. అయితే కోరిన కోరికలు తీర్చే కల్పవల్లిగా, కరుణామయిగా అమ్మవారి ఇక్కడ దర్శనమిస్తుంది.